హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ tips అన్ని ప్రతి ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయి. tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా లైక్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాం. ఈ రోజుల్లో అయితే ఇలాంటి బాటిల్స్ అనేవి ప్రతి ఒక్కరింట్లో చాలా ఉంటున్నాయండి. బయటకు వెళ్ళేటప్పుడు దాహం వేసిందని చెప్పేసి వాటర్ తీసుకుంటున్నాం. ఇవి యూజ్ అండ్ త్రో బాటిల్స్ కాబట్టి ఇంకా యూజ్ చేయడానికి వీలు ఉండదు కాబట్టి అక్కడే పారేసి వచ్చేస్తున్నాం. అలా పారేయకుండా వీటిని అయితే ఒకసారి ఇంటికి తెచ్చుకోండి. వీటితో నేను ఒక టిప్ అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ బాటిల్ ని సెంటర్ లో నైఫ్ తో కట్ చేసుకోండి. స్టవ్ దగ్గర నైఫ్ ని వేడి చేసి సెంటర్ లో కట్ చేసుకోండి. వీడియో క్లిప్ లో చూపించే విధంగా నైఫ్ తో నెమ్మదిగా సెంటర్ లో కట్ చేసుకోండి. నైఫ్ ని వేడి చేసి కట్ చేస్తాం కాబట్టి కట్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా మొత్తం కింద వరకు నైఫ్ తో కట్ చేసుకోండి. రెండు భాగాలుగా చేసేయద్దు, కింద వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. అడుగున కొద్దిగా గ్యాప్ అనేది ఉంచుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు రీయూజ్ ఎలా చేయొచ్చో చూపిస్తానండి. మనం ట్రావెల్ చేసేటప్పుడు బ్రషెస్ అని పేస్ట్ అని పట్టుకెళ్తూ ఉంటాం కదా, అవి హ్యాండ్ బ్యాగ్ లో వేయడానికి మనకు వీలు కాదు. అలాగే ఒక సైడ్ పెట్టాలంటే ఆ బ్రషెస్ అనేవి ఒక దిక్కు ఇంకొకటి, ఇంకో సైడ్ ఇంకొకటి వెళ్ళిపోయి మనం తీసుకోవడానికి వెతుక్కుంటూ ఉంటాం కదా. సో ఈ విధంగా బ్రషెస్ ని అలాగే కర్చీఫ్ ని ఇలా బాటిల్లో పెట్టుకుని మనం ట్రావెల్లో పెట్టుకున్నామంటే బ్రష్ చేయడానికి వీలుగా ఉన్నప్పుడు వెంటనే తీసి చేసేయచ్చు. అలానే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుందండి. ప్రొఫెషనల్ గా కొద్దిగా నీట్ గా కనిపిస్తాం కదా. ఇలా పెట్టుకున్నామంటే మనం బ్రషెస్ వెతికే పని ఉండదు, చాలా నీట్ గా ఉంటుంది. ఈసారి మీ ఇంట్లో ఇలాంటి బాటిల్ ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే ట్రై చేసిన తర్వాత మీకు నచ్చిందో లేదో అన్నది కూడా నా కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. దానివల్ల ఆ కామెంట్ చూసి మరికొంతమంది చేయాలా వద్దా అన్నది డిసైడ్ అవుతారు కదా. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం. మనం నార్మల్గా ఆయిల్ని బాటిల్లో వేసి తర్వాత తాలింపులకైనా దీపం పెట్టుకోవడానికైనా బాటిల్తో వంపుతూ ఉంటాం కదా. అలా వంపేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కోసారి ఎక్కువ కూడా పడిపోతుంది కదా. సో అలా పడకుండా మనకి ఎంత కావాలో అంత పడేటట్టు చేయాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే బాటిల్ క్యాప్ ఉంది కదండి, క్యాప్కి సెంటర్లో అయితే హోల్ని పెట్టుకోండి. చూసారా, ఈ విధంగా హోల్ని పెట్టుకోండి. ఇలా ఎందుకు పెట్టుకుంటున్నామంటే పెన్ క్యాప్ ని ఒకటి తీసుకోండి. పెన్ క్యాప్ ని తీసుకొని హోల్లో అయితే పెన్ క్యాప్ ని ఇన్సర్ట్ చేయండి. సో పెన్ క్యాప్ కి తగ్గట్టు హోల్ ని పెట్టుకోండి. ఈ విధంగా పెన్ క్యాప్ కొద్దిగా టైట్ గా ఉండేటట్టు హోల్ ని పెట్టుకుంటే పెన్ క్యాప్ అనేది అందులో పడకుండా నీట్ గా ఉంటుంది కదా. చూసారా, ఈ విధంగా పెన్ క్యాప్ అనేది ఫిక్స్ చేసుకోండి. పైన పెన్ క్యాప్ మూత ఉంటుంది కదా, వాటిని అయితే తీసేయండి. నేను పక్కన బ్లాక్ కలర్ చూసారా ఉంది కదా, అది పైన మూత అండి, తీసేసాను నేను. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నామంటే ఒక్కసారి ఎక్కువ అయితే పడదండి. మనం ఎంత కావాలంటే అంత చాలా ఈజీగా వేసుకోవచ్చు కదా.
నేను ఒకసారి వేసి చూపిస్తున్నాను చూడండి. చాలా నెమ్మదిగా ఆయిల్ అనేది ఎంత కావాలో అంతే పడుతుంది చూసారా. మనం నచ్చేటప్పుడు ఆపేయచ్చు. సో బాటిల్ కూడా డ్రాప్స్ అనేవి పడకుండా, అంటే పక్కన మనకి పడిపోతూ ఉంటుంది కదండి, అలా పడకుండా చాలా నీట్గా ఉంటుంది. ఆయిల్ యూజ్ చేసిన తర్వాత ఇంకా పని లేదు అనేటప్పుడు ఆ పెన్ క్యాప్ పైన మూత అనేది పెట్టేసామంటే ఆయిల్ అనేది పడకుండా నీట్గా ఉంటుందండి. వీటిని మీరు దేవుని గదిలో పెట్టుకోవచ్చు, లేదా కిచెన్లో అయినా పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడ ఆయిల్ని ఎక్కువ యూజ్ చేస్తారో అక్కడ పెట్టుకున్నారంటే ఆయిల్ చాలా వరకు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, పప్పు పెట్టేటప్పుడు కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పుడు పప్పు అయితే పైకి పొంగుతూ ఉంటుంది కదండి. పప్పు అనే కాదు, ఏదైనా పెట్టేటప్పుడు కుక్కర్ పైన పొంగి అది గ్యాస్ పైన పడి గ్యాస్ అంతా పాడైపోతుంది. మళ్ళీ గ్యాస్ క్లీన్ చేయడం వల్ల పని అయితే వస్తుంది కదండి. అలా కాకుండా నేను చెప్పినట్టు చేశారంటే మీకు గ్యాస్ క్లీన్ చేయాల్సిన పని అయితే రాదండి. ఏం లేదండి, ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకోండి. తీసుకుని సెంటర్లో ఎంత భాగం కావాలో అంత భాగం అయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేనైతే చేత్తోనే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మీరు టిష్యూ పేపర్ ప్లేస్ లో కాటన్ క్లాత్ ను కూడా తీసుకోవచ్చండి. టిష్యూ పేపర్ అయితే ఒకసారి యూజ్ చేసి పారేయచ్చు. అదే కాటన్ క్లాత్ అయితే ఒకసారి యూజ్ చేసిన తర్వాత మళ్ళీ వాష్ చేసుకుని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా టిష్యూ పేపర్ని నేను కట్ చేసుకుని ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్నామంటే మనం కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు అది పొంగినా సరే కింద పడినా సరే పైన మాత్రమే ఉండిపోతుంది. టిష్యూ పేపర్ పీల్చేస్తుంది. సో గ్యాస్ క్లీన్ చేయాల్సిన పని అయితే రాదు కదా. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మీకు వర్కౌట్ అయిందా లేదనేది కామెంట్ చేయండి. మీరు ఎక్కువగా పెట్టిన వాళ్ళైతే కాటన్ క్లాత్ని తీసుకుని ఇలా సెంటర్లో కట్ చేసుకుని ఉంచుకోండి. కాటన్ క్లాత్ అయితే వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టిష్యూ పేపర్స్ వాడకుండా ఓన్లీ వన్ కాటన్ క్లాత్ ఉంచుకుంటే సరిపోతుంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దామా. ఈ టిప్ కోసం అయితే ఒక టీ గ్లాస్ అయితే తీసుకున్నానండి. ఈ టీ గ్లాస్ పైన మనకి బార్డర్ అనేది ఉంది కదండి, ఆ బార్డర్ అయితే నీట్గా కట్ చేసేయండి. వీడియో క్లిప్లో చూపించే విధంగా నీట్గా కట్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 3-4 చాక్లెట్స్ అయితే వేసుకోండి. నా దగ్గర చాక్లెట్స్ లేవు, మీకు చూపించడం కోసం అని చెప్పేసి గుండీలను వేసేసాను. మీరైతే ఒక 3-4 చాక్లెట్స్ని వేసుకోండి. వేసుకొని ఈ విధంగా సైడ్స్ అయితే ప్రెస్ చేసి అడండి. ఆ తర్వాత పైన భాగాన్ని కూడా ప్రెస్ చేసి ఈ విధంగా అడండి. ఇలా అడిచిన తర్వాత మీకు దగ్గరలో పిన్నీల మిషన్ ఉంటే పిన్నీలు కుట్టేయండి. పిన్నీల మిషన్ లేకపోతే నాలా గమ్ని అయితే పెట్టేయండి. గమ్ పెట్టుకున్నా సరే ప్రాబ్లం ఏమి ఉండదండి. గమ్ కన్నా పిన్నీలు అయితే కొద్దిగా ఈజీగా పని అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి పిన్నీలతో కుట్టిమంటున్నాను. జస్ట్ 2 పిన్నీలు కుట్టిస్తే పైన సరిపోతుందండి.
సో ఈ విధంగా గమ్ పెట్టుకున్న తర్వాత పైన పార్ట్ కట్ చేసాం కదా, వాటిని కూడా ఈ విధంగా గమ్ పెట్టి పెట్టుకోండి. ఇది చూస్తుంటే మీకు అనిపించవచ్చు ఏంటి ఇలా చేస్తుంది అని చెప్పేసి, ఇది ఎందుకు అని చెప్పేసి చెప్తానండి. ఇప్పుడు ఇలా అంటించుకున్న తర్వాత వీటిని చూపిస్తున్నాను చూడండి, ఇది ఎంత బాగుందో, ఒక గిఫ్ట్ లా కనిపిస్తుంది కదా, వెరైటీగా హ్యాండ్ బ్యాగ్ లో చిన్న హ్యాండ్ బ్యాగ్ లా కనిపిస్తుంది కదండి. ఇది ఏంటి అనుకుంటున్నారా? మనం చిన్నపిల్లల బర్త్డేస్ అనేవి ఇంటి దగ్గర చేస్తూ ఉంటాం కదా, వాళ్ళని చాక్లెట్స్ అయితే ఇస్తాం కదా. డైరెక్ట్ చాక్లెట్స్ ఇచ్చేయకుండా ఈ విధంగా చేసి ఇచ్చామంటే వచ్చిన పిల్లలు కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతారు, మనకు కూడా గిఫ్ట్ ఇచ్చామన్న సంతృప్తి అయితే వస్తుంది కదండి. చూడడానికైతే చాలా చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. నేను ఎప్పుడైనా చేస్తే ఇలా ఇద్దామని ఫిక్స్ అయ్యాను కూడా. సో మీకు షేర్ చేద్దామని చెప్పేసి ఈ వీడియోని షేర్ చేశాను. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం కాఫీని చేసుకుంటూ ఉంటాం కదండి. డైలీ కాఫీ చేసుకున్న వాళ్ళైతే కాఫీ పొడిని ఎక్కువ తెచ్చి స్టోర్ చేసుకుంటారు. కాఫీ పొడి మనం డైలీ తీస్తున్నప్పుడు ఏమవుతుందంటే కొద్ది రోజులకి అది గట్టిపడిపోయి ఇంక యూజ్ చేయడానికి వీలు కాకుండా ఉంటుంది కదండి. మా ఇంట్లో ఎక్కువ టీ తాగుతారు, అందుకు టీ పొడి ఉంది. మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేనైతే టీ పొడిని చూపిస్తున్నాను. సో కాఫీ పొడి అనేది గట్టి పడకుండా ఉండాలి అంటే ఒక పేపర్ తీసుకుని పేపర్లో కొద్దిగా బియ్యాన్ని అయితే వేసుకోండి. ఒక 1 to 2 tea spoons వేసుకుంటే సరిపోతుంది. బియ్యం వేసుకున్న తర్వాత వీటిని అయితే ఈ విధంగా దగ్గరగా ముడుచుకోండి. ఇలా దగ్గరగా ముడుచుకున్న తర్వాత మీకు ప్యాక్ చేయడం వస్తే ఈ విధంగా ప్యాక్ చేసుకోండి. లేదు అంటే రబ్బర్ ఉంటుంది కదా, రబ్బర్ని పెట్టేసి బియ్యం పడకుండా ఉండేటట్టు చేసేయండి. ఇలా చేసిన వాటిని మనం కాఫీ పొడి ఉన్న డబ్బాలో పెట్టుకున్నామంటే కాఫీ పొడి అనేది కింద గట్టి పడకుండా ఉంటుంది, నీట్గా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank.